హాయ్, మీకు బాగా ఎప్పుడైనా ఆకలేసిందనుకోండి, అస్సలు మీరేమీ చేయాల్సిన పని లేకుండా భోజనం తనకు తానే ఆర్డర్ అయిపోతే ఎలా ఉంటుంది అని ఎప్పుడైనా అనిపించిందా? మంగళూరులోని ఓ క్రియేటర్ ఈ ఆలోచనను నిజంగానే కార్యరూపం దాల్చాడు. అతను రూపొందించిన పరికరం పేరు మామ్, అంటే మీల్ ఆర్డరింగ్ మాడ్యూల్ అంట. ఇది ఏఐ ఆధారంగా పనిచేసే ఒక వినూత్న గ్యాడ్జెట్. ఇది ఎలా పనిచేస్తుంది అంటే తెలుసుకుందాం. స్టెథోస్కోప్ మరియు ప్రత్యేక సెన్సార్ల ద్వారా మీ స్టమక్ గ్రౌల్స్, అంటే ఆకలేసినప్పుడు కడుపులో చిన్న చిన్న శబ్దాలు అవుతూ ఉంటాయి కదా, అవి అంటే ఆ పరికరం ఆ శబ్దాల్ని గుర్తిస్తుంది. గుర్తించి అంటే ఆకలి స్థాయి ఒక నిర్ణీత పరిమితిని దాటింది అనుకోండి, వెంటనే జొమాటోలో ఆటోమేటిక్గా ఆర్డర్ పెట్టేస్తుందట. అంటే ఇది పూర్తిగా హ్యాండ్స్ ఫ్రీ ఫుడ్ ఆర్డరింగ్ అనే చెప్పొచ్చు. ఇది కొంచెం వినోదంగా అనిపించినా కూడా క్రియేటివ్ డిఐవై టెక్ ఇండియాలో ఎంత వేగంగా ఎదుగుతుందో చెప్పే అద్భుత ఉదాహరణ అనే చెప్పాలి. నిజంగా భవిష్యత్ అంతా ఏఐ మయంగానే అవుతుంది అని నిరూపించడంలో ఈ పరికరాన్ని ముందంజలో ఉంచొచ్చు. భవిష్యత్తులో లైఫ్ స్టైల్ ఎలా ఉండబోతుందో తెలిపే చిన్న సంకేతం కూడా అని చెప్పొచ్చు. మరి మీరేమంటారు? మీరు కూడా ఈ పరికరాన్ని వాడతారా?